బలరాముడు కూడా
ఆ బలరాముడు కూడా నన్ను రమ్మని కబురు పెట్టినాడు.
నన్ను రమ్మని కౌరు పెట్టినాడు. నేను పోయి ద్వారకాపురం పోతున్నాను.
నేను ద్వారకాపురిపట్నం పోతున్నా, వస్తావా సామకదా?
ఓయ్యా, నీ ఆడికి తీసుకపోయినా వస్తా, వచ్చిన వాళ్ళ మొత్తం వస్తా.
కాదా మహా దుర్యోధన బావగారు
ఆ దుర్యోధన
బావగారు భార్య సంతోషం బాగానే వచ్చినావుగా
దండము ఓ బావ దయతో ఇంకా దెబ్బ.
బావగారు. దండము ఓ బావా నీకింకా దండము ఓ బావా,
దండము
దయతోను నీకింకా దండము ఓ బావా,
దయతోడా నీకింకా దండము ఓ బావా.
క్షేమముగా ఉన్నారా చెప్పు మీ నా తోడా, క్షేమముగా ఉన్నారా
చెప్పు మీరా తోడా క్షేమంగా ఉన్నారా?
చెప్పు మీ నా తోడా, క్షేమముగా ఉన్నారా.
చెప్పు మీరా తోడా క్షేమంగా ఉన్నారా?
బావగారు అంత క్షేమమైన బావా?
ఓ బలరామ,
హస్తినాపురంలో అంతా
మనం చాలా రోజులు విడిపోయి అంత కలిసిపోదాం అనే మాటతో
అంతా క్షేమంగా ఉన్నారా అంటుర్రా బలరామ?
సరే సరే పోనీయాల.
నిన్ను పిలిపించినాను బావా.
అలాగంటున్నావా బలరామ?
అవును
బలరామ
బలరామ ఓ దేవ, మీరంతా క్షేమావా? బలరామ ఓ దేవా,
మీరంతా క్షేమావా బలరామ ఓ దేవా?
మీరంతా క్షేమావా బలరామ ఓ దేవా?
మీరంతా క్షేమావా బలరామ ఓ దేవా?
ద్వారకాపురములో ప్రజలంతా క్షేమావా ద్వారకాపురములో?
ప్రజలంతా క్షేమావా ద్వారకాపురములో?
ఓ నాయనా బలరామ, మీ ద్వారకాపురి ప్రజలంతా క్షేమంగా ఉన్నారా?
బావగారు,
మేమంతా క్షేమంగా ఉన్నాము.
మేమంతా క్షేమమే బావా.
మేమంతా క్షేమంగానే ఉన్నాము.
అంత క్షేమమే కానీ
బావగారు అంత క్షేమమే గాని అడిగేదా ఒక మాట, అంత క్షేమమే గాని
అడిగేదా ఒక మాట అంతా క్షేమమే గాని,
అడిగేదా ఒక మాట, అంత క్షేమమే గాని
అడిగేదా ఒక మాట అంతా క్షేమమే గాని,
ఇంతలో నీవింకా కాదా నా బోకుమా, ఇంతలో నీవింకా
కదానా కుమా ఇంతలో నీ ఇంకా,
కాదా నా బోకుమా, ఇంతలో నీవింకా.
కదానా కుమా ఇంతలో నీ ఇంకా.
బావగారు మేమంతా క్షేమంగానే ఉన్నాము కానీ నిన్ను ఒక మాట అడగడానికి వచ్చిన బావా.
ఓ బలరామచంద్ర, నన్ను ఒక మాట అడుగుతా అంటున్నావా? అలాగంటున్నావా బలరామ?
ఆ మాట
ఆ మాట ఏమిటో అడుగుడి ఓ మాట,
నాతో చెప్పు మీ, నాతో చెప్పు మీ. ఆ మాట
ఆ మాట ఏమిటో నాతోను తెలుపువా? ఆ మాట ఏమిటో,
నాతోను చెప్పుమా ఆ మాట ఏమిటో,
ఆ మాట ఏమిటో నాతోను తెలుపువా? ఆ మాట ఏమిటో
నాతోను చెప్పుమా ఆ మాట ఏమిటో,
సంతోషించు నేను కరగూన విందూరు, సంతోషించు నేను.
సరగోరా చెప్పుమా సంతోషించు నువ్వు.
ఓ బలరామదేవా, ఆ మాట ఏమిటో నాకు సంతోషంగా ఉంది, చెప్పాయా?
బావగారు
నీ మనసులో ఉన్న మాట ఏమిటో నాతోని చెప్పంటున్నావు.
నా తోడు చెప్పు.
చెప్పనా బావగారు? శశిరేఖ శశిరేఖ కును లగ్నము జయదాలచినాను, శశిరేఖ కును లగ్నము
చేయదలచినాను శశిరేఖను,
చేయదాలసినాను శశిరేఖకును లగ్నము.
చేయదలచినాను శశిరేఖకును లగ్నం.
అందుకే నిన్నింకా రమ్మని అన్నాను, అందుకే నిన్నింకా
రమ్మని అన్నాను అందుకే నిన్నింకా.
రమ్మని అన్నాను, అందుకే నిన్నింకా.
రమ్మని అన్నాను అందుకే నిన్నింకా.
బావగారు, అయితే నాకు లేక లేక ఒకటే కుమార్తె ఉంది.
ఓ బలరామా,
అయితే నా కుమార్తెను పెళ్లి చేద్దామని నిన్ను పిలిపించున్నాను బావా.
రేఖను పెళ్లి చేద్దామని నన్ను పిలిపిస్తున్నట్టున్నావా?
అవును.
బాలుడు ఎవరయ్యా మగుగా తెలుపువే, బాలుడు ఎవరయ్యా,
బాగా తెలుపుమి బాలుడు ఎవరయ్యా?
బాలుడు ఎవరయ్యా మగుగా తెలుపువే, బాలుడు ఎవరయ్యా.
బాగుగా తెలుపుమి బాలుడు ఎవరయ్యా?
సంతోషించదా నేను తరగూరా తెలుపుడే, సంతోషించదా నేను.
తరగున తెలుపుడి సంతసంబున నీవు.
ఓ బలరామదేవా, నీ కుమార్తె పెళ్లి చేస్తానంటున్నావా?
ఏమిటి ఆ బావగారు?
బాలుడు ఎవరు? ఎవరు కొడుకు?
ఏ రాజ్యం ఏ రాజ్యం అవుతుంది?
ఏ రాజపుత్రుడు?
అయితే ఎవరికంటున్నావా బావగారు?
ఆ
నీ కుమారుడైన లక్ష్మణునికి వేగా, నీ కుమారుడైన
ఆ లక్షణునికి వేగా నీ కుమారుడైనా.
లక్ష్మణునికి వేగా, నీ కుమారుడైనా
లక్షమునికి వేగా నీ కుమారుడైనా.
నా కుమార్తెని నిచ్చి నయముగా నీకయ్యా, నా కుమార్తెను నిస్తా.
నయముగా నీకయ్యా నా కుమార్తెను యుద్ధు.
నయముగా వినవయ్యా, నా కుమార్తెను నిస్తా.
నయముగా వినవయ్యా నా కుమార్తెను యుద్ధు.
బావగారు, అయితే నీ కుమారుడైన లక్ష్మణుడికి నా కుమార్తెనిద్దామని నిన్ను పిలుచున్నాను బావా.
ఓ బలరామా, అయితే నా కుమారునికి నీ కుమార్తెనిస్తానంటున్నావా బలరామా?
ద్వారకాపురము పిలిపించినాను.
అవును
బలరామా, నీలో మేనల్లుడుండగా ఇంకా
బలరామా, ఇంటీలు ఇంటీలు మేనల్లు ఉండగా నీవింకా, ఇంటిలో మేనల్లు
ఉండగా నీవింకా ఇంటిలో మేనల్లుడు.
ఉండగా నీవింకా ఇంటిలో మేనల్లు.
ఉండగా నీవింకా ఇంటిలో మేనల్లుడు.
నా కొడుకును నీవు ఎట్లా ఇస్తావయ్యా? నా కొడుకును నీవు
ఎట్లా ఇస్తావయ్యా నా కొడుకును నీవు?
ఓ ఎట్లా ఇస్తావయ్యా నా కొడుకును నీవు?
ఎట్లా ఇస్తావయ్యా నా కొడుకును నీవు?
ఓ బలరామదేవా, నీ ఇంటినే మేలన్ను పెట్టుకొని నా కొడుకు పిల్లనిస్తాంటున్నావు, నేను ఎట్లా ఒప్పాలి?
బావగారు. అరే ఇప్పుడు
నన్ను అనుమానించడానికి
నన్ను అనవాని నా చేసుకుంటాడా చేసుకోవడానికి వస్తున్నావా?
అనుమానించడానికి పిలిపించినావా? నీ అల్లుడిని పెట్టుకొని నా కొడుకు ఎట్లా ఇస్తావు?
బావగారు, అయితే ఇప్పుడు మా అల్లుని ముచ్చట నీకు అక్కర్లేదు.
ఇంట్లో మేనల్లుడు ఉండు.
నీకు నిన్ను పిలిచిన ఈయనకెందుకు ఆ ముచ్చట?
ఆయన ఏమంటే మీ అల్లుడు కదా.
బావగారు, అష్టాదారిద్రులు వారయ్యుండిరి, అష్టాదారిద్రులు
వరయ్యేయుండిరి అష్టాదారిద్రులు.
వారయ్యుండిరి, అష్టాదారిద్రులు.
వరయ్యేయుండిరి అష్టాదారిద్రులు.
నా కూతురు అయి నా కూతురా ఇంట చెట్లు ఇత్తునయ్యా, నా కూతురా ఇంకా
ఎట్లు సుఖపడునయ్యా నా కూతురు ఇంకా,
ఎట్లు సుఖపడునయ్యా నా కూతురా ఇంకా.
ఎట్లా సుఖపడునయ్యా నా కూతురా ఇంకా.
బావగారు, అయితే పాండవులు మొత్తం అష్టదరిద్రులయ్యి
ఓ బలరామచంద్ర, అయితే
అడవి పాలు
మీతోని ఓడిపోయి అడవిలో ఉండ్రు.
మీ చెల్లి మీ చెల్లెలు వారు
తినడానికి తిండి లేదు.
అటువంటి కుటుంబానికి నా బిడ్డనిస్తే నా బిడ్డ కూడా అడవిలో ఆకులు అలవులు ఎదుర్కొని పోవాలి.
ఆ నష్టదరిద్రులు అయ్యారు. వాళ్ళకి ఏనంటారు బలరామా?
అయితే అందుకనే నీ కుమారునికి ఇస్తానని నేను పిలిపించిన.
అలాగంటుర్రా? ఇప్పుడు కృష్ణుడు ఉపాడు ఎనువయ్యా, ఇప్పుడు కృష్ణుడు
ఒప్పాడు ఆ మాట ఇప్పుడు కృష్ణుడు,
ఇప్పుడు కృష్ణుడు ఉపాడు ఆ మాట, ఇప్పుడు కృష్ణుడు
ఒప్పాడు ఆ మాట ఇప్పుడు కృష్ణుడు.
తపాక లగ్నంబు జరగాని వాడయ్యా, తపాక లగ్నంబు.
జరగాని వాడయ్యా తప్పక లగ్నంబు.
ఓ బలరామదేవా,
ఓ బలరామదేవా,
బావగారు
నువ్వు పిల్లనిస్తా అంటున్నావు,
నువ్వు ప్రేమిస్తాంటారు మీ కృష్ణుడు మీ మీ తమ్ముడు ఉండే మాయల వారోడు, ఆయన ఒప్పుకుంటాడా?
ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటాడా?
కాదు కానీ
బావగారు కృష్ణుడుంటే నేమి, ఎవడుంటే నాకేమి, కృష్ణుడుంటే నేమి,
ఎవడుంటే నాకేమి కృష్ణుడుంటే నేమి,
ఎవడుంటే నాకేమి, కృష్ణుడుంటే నేమి.
ఎవడుంటే నాకేమి కృష్ణుడుంటే నేమి.
నా కూతురు పెళ్లి నేను చేసుకుందు, నా కూతురు పెళ్లి
నేను చేసుకుందు నా కూతురుని పెళ్లి,
నేను చేసుకుందు, నా కూతురు పెళ్లి.
నీవు చేసుకుందు నా కూతురుని పెళ్లి.
బావగారు, మా తమ్ముడు, ఆయన బిడ్డ కాదు కదా నా బిడ్డే.
ఓ బలరామచంద్ర, అయితే నా తమ్ముడు నా కూతురుకు నా తమ్ముడు అడ్డమా అంటావా?
ఆయన సంబంధం లేకుండా నిన్ను పిలిచిన నేను.
వాడు ఉంటే నాకేందా, నా బిడ్డ పెళ్ళి నేను చేసుకుంటా.
ఆయన ఉంటేంది, ఎవరుంటేంది?
ఓ ఒక మాట, నీ అడవిలో వచ్చి నీ కాళ్ళు నీ పాదాలు అన్న అన్న ఏడ్చి ఏడ్చి కంటి నీరు కాలువైపోయినా మేము చూసినాం.
మంత్రివరా,
ఓ బలరామచంద్ర,
పోతాం పోతాం పడుకోపోయినాం.
అవన్నీ
ఆయన కాడికి వచ్చి నువ్వు నా బిడ్డని ఇస్తా అంటే ఆయన ఏమంటుడు?
అవన్నీ అవన్నీ అయిపోయినా అవన్నీ అయిపోయిన ముచ్చట ఆయన ముందర నువ్వేం చెప్తావు?
ఆయన ఏమంటుడు ఇప్పుడు? ఎందుకు చెప్పరు మరి?
అవి అక్కర్లేని ముచ్చట్లు అయిపోయినాయి, నీకు సంబంధం లేదు.
ఎందుకు చెప్పరంటే
ఓయా,
ఎందుకు నువ్వెందుకుగా?
ఆ
ఒకప్పుడు
అప్పుడు
సంబంధం లేదా నాకు?
ఒకప్పుడు ఒకప్పుడు ఏం చేసిండు, వసుదేవు పోయి గాంధీ కాళ్ళు పట్టుకుండు.
సుభద్రను ఇవ్వకుండా చేసే,
ఆ అది ఇప్పుడు పట్టుకోయిగా.
ఓ బలరామదేవ, అప్పుడు శశిరేఖ ఇవ్వకుండా చేసే, అప్పుడు సుభద్ర,
ఇవ్వకుండా చేసే అప్పుడు సుభద్రను,
అప్పుడు సుభద్ర ఇవ్వకుండా చేసే, అప్పుడు సుభద్రను,
ఇవ్వకుండా చేసే అప్పుడు సుభద్రను,
ఇప్పుడు శశిరేఖ నివ్వకుండా చేసు, ఇప్పుడు శశిరేఖ,
ఇవ్వకుండా చేసు ఇప్పుడు శశిరేఖను,
ఇప్పుడు శశిరేఖ ఇవ్వకుండా చేసు, ఇప్పుడు శశిరేఖ.
ఇవ్వకుండా చేసు ఇప్పుడు శశిరేఖను.
ఓ బలరామదేవ, అప్పుడు మీ చెల్లె సుభద్ర నాకు ఇస్తానంటే కానిచ్చిండా కృష్ణుడు?
దుర్యోధనుడు ఏమంటుండంటే శశిరే సుభద్రను కూడా నాకు ఇస్తానని లగ్నం వరకు తీసుకొచ్చిండ్రు.
అవును
ఆ లగ్నంలో కూడా బాపనేశం వేసుకొని వచ్చి శ్రీకృష్ణ పరమాత్ముడు సుభద్రను ఎత్తుకొని పోయిండు.
మీ తమ్ముడు కానిచ్చిండా మాయల మారి?
మరి ఈ రోజన్నా శశిరేఖ నాకు పెళ్ళైనా కానిస్తారా?
ఈ రోజు నువ్వు కానిస్తావా నమ్మకం ఉంది నాకు.
బావగారు, ఇప్పుడు నేను అవన్నీ చూసుకుంటూ నేను నీకెందుకు? అన్ని చూసుకుందు ఆనందముగా రండి, అన్ని చూసుకుందు
ఆనందముగా రండి అన్ని చూసుకుందు.
ఆనందముగా రండి, అన్ని చూసుకుందు.
ఆనందముగా రండి అన్ని చూసుకుందు.
సంబంధమును మీరు కాదానాబు కూడి, సంబంధమును మీరు
కాదారాము కూడి సంబంధమును మీరు.
మీరు కాదానాబు కూడి సంబంధమును మీరు.
కాదారాము కూడి సంబంధమును మీరు.
బావగారు దయచేసి, ఎందుకంటే మా ఊళ్ళన్న మాటలు మా పాండవులన్న మాటలు మీ కడుపులో పెట్టుకొని మీరు నా కుమార్తెను మాత్రం వద్దనొద్దు.
ఓ బలరామా, అయితే అవన్నీ నేను చూసుకుంటా అంటావు. అయితే అప్పుడు ఏదో తప్పిపోయింది కానీ
బుధాలు చేస్తే
అవన్నీ నా ఇంట్లో సమస్య
ఒప్పుకుంటే
బుధాలు చేస్తే చేసుకోడు, పోయి కాళ్ళ మీద పడాలి.
మంత్రివారు, మా ఇంట్లో సమస్య నేను చూసుకుంటా అని చెప్తున్నా.
ఏళ్ళు కాళ్ళు పట్టుకోవాలి, కాళ్ళు పట్టుకోవాలయా.
సరసారే బలరామ సంతోషమాయేరు, సరసారే బలరామ,
సంతోషమాయేను సరసారే బలరామ.
సంతోషమాయేరు, సరసారే బలరామ.
సంతోషమాయేను సరసారే బలరామ.
ఇంతాలో రాబోయి ఇంతాలో పెళ్లికి సిద్ధమయ్యేదాము, ఇంతాలో పెళ్లికి
సిద్ధమయ్యేదాను ఇంతలో లగ్నానికి.
సిద్ధమయ్యేదాము, ఇంతాలో పెళ్లికి.
సిద్ధమయ్యేదాను ఇంతలో పెళ్లికి.
ఓ బలరామదేవా,
మంత్రి గారు, మా బావ ఇప్పుడు మంచి మాటకు వచ్చిండు.
నీ తొందరగా పోయి నా కొడుకును పెళ్లి పిల్లగాని చేసుకొని తీసుకొస్తా.
ఎందుకు రాడు? ఎందుకు రాడు? మన పుణ్యాల సొమ్ము వస్తుంది ఇక్కడ.
అదే ఇప్పుడు, ఎందుకంటే కాదంటాడేమో ఇంతసేపు నాకు చాలా భయం ఉండే.
అంటే మనకి సొమ్ము ఆస్తి ఉంది.
ఇప్పుడు ఒక రాయకు వచ్చిండు.
అయితే ఆయన ఏమంట
బావగారు, ధరణిలో మాండవ్య పురమందు నెలకొన్న, ధరణిలో మాండవ్య పురమందు నెలకొన్న, ధరణిలో మాండవ్య మరువాక రంగా కరువుల నేలిన, మరువాక రంగా ధరణి శ్రీ మాండవ్య పురమందు నెలకొన్న.
ఘటోత్కచుడు రామాయణుడు
ఓ బలరామచంద్ర,
బావగారు, అయితే
నేను హస్తినాపురం పోయి మా బలము తీసుకొని కుమారుని తీసుకొని లగ్నానికి వస్తాను.
నేను అసురాపురం పోయి నా బలగాన్ని తీసుకొని నా కుమారుణ్ణి పెళ్లి పిల్లగాన్ని చేసుకొని లగ్గానికి వస్తా.
మీరు రండి, నేను ఇక్కడ తీసుకొని వస్తా.
మీరు సిద్ధం చేయండి.
ఘటోత్కచుడు బలరామ
మీరు మళ్ళీ ఎవరి మాటలు నమ్మి బంధు కాకురి.
పోతావా లేవక
వీళ్ళందరినీ వేసిపోయినా లగ్గం లగ్గం అయిపోయినా అందరు లేపు.
లేపినవా? ఇంకా కొందరు లేవలేగా.
నీళ్ళు నీళ్ళు పోతా, పండుగ నీళ్ళు పోతా. ఓ ఓ ఏడేళ్ళు ముత్తమ్మ లేచి కూర్చో.
వరకు ఎవరు ఇక్కడ నా వనమునకు వచ్చిండు? ఎవడెవరమా వనంబుకు జవ్వున నరు తెంచి ఉంటివి, నాకు తెలియక శివునా వచ్చుట ఏలరా ఊరన్ను తుంతు నిలువ తొమ్మిది కీపులు. ఎవడెవరో నీవు ఈ వనముకొచ్చి నువ్వు పవలించినావు?
అవును, ఆ జనని నేను ఈడంగా వనములో వస్తున్నాగా కొంచెం నీడ అనిపించినది, అందుకనే ఈడ కూర్చున్నాము.
అయితే నీకు ఈ వనమే దొరికినారా?
అది గృహమున ఉన్నది.
జై శంకర మహారాజ్కి. ఒరే ఎవ్వడవురా నా వనంబునకు ఇటు ప్రవేశించి, ఒరే ఎవ్వడవురా నా వనంబునకు ఇటు ప్రవేశించి, ఒరే ఎవ్వడవురా తరాన మరలుము బినందు రాకుము, తరాన మరలు మరంచరాకు.